రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో శుక్రవారం గురుపూజోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్సీ విఠపు బాలసుబ్రహ్మణ్యం పాల్గొన్నారు. నగరంలోని బీవీ నగర్లో పెన్షనర్ల భవన్లో జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. జిల్లా అధ్యక్షునిగా ఎస్ఎం గౌస్ తిరిగి రెండోసారి ఎన్నికయ్యారు. ప్రధాన కార్యదర్శిగా మూర్తి, కోశాధికారిగా హజరతయ్య, సహాయ కార్యనిర్వాహక కార్యదర్శిగా రఘునాథ్, సహా ఉపాధ్యక్షునిగా శ్రీనాథ్, ఉపాధ్యక్షులుగా 7 మంది, సంయుక్త కార్యదర్శులుగా 7 మంది, కార్యవర్గ సభ్యులను 35 మందిని తీసుకొని ఈ నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గాన్ని పలువురు అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు. గౌరవాధ్యక్షులుగా మాజీ ఎమ్మెల్సీ విఠపు బాలసుబ్రహ్మణ్యం నిర్వహిస్తారు. నూతన కార్యవర్గం చేత రాష్ట్ర కమిటీ ప్రమాణ స్వీకారం నిర్వహించారు. నూతన అధ్యక్ష కార్యదర్శులు మీడియా సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమంలో పావురాల వేణు, కుడుమల సుబ్బారావు, కుసుమకుమారి, ఖాసిం తదితరులు పాల్గొన్నారు.
Of pensioners to the best of my ability and will not do anything derogatory to the aims and objectives of the association. Thank you, thank you much, sir. Thank you and all.
రాష్ట్ర సంఘం తరపున కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. ఒక్కసారి అందరు చప్పట్ల ద్వారా రాష్ట్ర
సార్, సన్మాన గ్రహీతలందరూ కొద్దిగా ఇక్కడే ఉండండి. ఇప్పుడు కింద ఫోటో తీసేసుకుంటాం సార్. సన్మాన గ్రహీతలందరూ వేదిక ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల సంఘం నూతన కార్యవర్గం ఎన్నుకోవడం జరిగింది. మరి రెండవసారిగా అధ్యక్షులుగా ఎస్ఎం గౌస్ గారు ఎన్నిక కావడం, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా నరసింహమూర్తి గారు ఎన్నిక కావడం చాలా సంతోషించదగ్గం.
పెన్షన్ సంఘం నెల్లూరు జిల్లా బ్రాంచి సర్వసభ్య సమావేశం జరిగింది. ఈరోజు జరిగినటువంటి కార్యక్రమాలలో ఆర్థిక నివేదిక ప్రవేశపెట్టడం జరిగింది, కార్యదర్శి నివేదిక ప్రవేశపెట్టడం జరిగింది. ఇవన్నీ సభ్యులు ఏకగ్రీవంగా ఆమోదించారు. అటు పిమ్మట రాబోయేటువంటి 3 సంవత్సరాల కాలానికి ఒక నూతన కార్యవర్గము ఎన్నుకోవడానికి సమాయత్తమయ్యారు.
ఒక నూతన కమిటీ ఎన్నుకునే సందర్భంలో ఇప్పుడు ప్రస్తుతం ఉండేటువంటి కమిటీ ఒక ప్యానల్ని ప్రపోజ్ చేస్తారు. ఆ ప్యానల్ ప్రపోజ్ చేసినట్టయితే వేరే ఇంకే ఏ ప్యానల్ లేకపోతే ఈ ప్యానల్ని ఎన్నికైనట్టుగా ప్రకటించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నెల్లూరు బ్రాంచ్లో కూడా వారు ఒక ప్యానల్ని ప్రవేశపెట్టారు. ఆ ప్యానల్ ప్రవేశపెట్టిన తర్వాత రెండవ ప్యానల్ రానందువలన ఆ ప్యానల్ని ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. ఇది రాబోయేటువంటి 3 సంవత్సరాల కాలంలో ఈ కార్యవర్గంగా పనిచేస్తుంది. Thank you.
ఈరోజు గురువు
స్టేట్ వైస్ ప్రెసిడెంట్.
ఓకేనా?
ఈ కార్యవర్గం ఇంతకుముందు మేము కార్యవర్గంలో ఉన్నాము, చక్కగా పనిచేయడం జరిగింది. దాని దృష్టితో అదే ఒక ప్యానల్ని మళ్ళీ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
సరే, కార్యక్రమం.
ఈరోజు గురు పూజోత్సవ సందర్భంగా వివి నగర్లోని ఈ పెన్షనర్స్ భవన్లో అసోసియేషన్, గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషను తరపున 38 మందికి గురువులకి సన్మానం జరిగింది. ఈ సన్మానానికి రాష్ట్ర అధ్యక్షులు డి వెంకటేశ్వర్లు గారు, తర్వాత ఉపాధ్యక్షులు ఏ రమణయ్య గారు, ఈ సంఘ గౌరవ అధ్యక్షులు విటో బాలసుబ్రహ్మణ్యం గారు తదితరులు హాజరు కాగా ఘనంగా 38 మందికి సన్మానం జరిగింది. తర్వాత వార్షిక సర్వసభ్య సమావేశం జరిగింది. గత 3 సంవత్సరాల నుంచి పెన్షనర్లందరూ దాతలు విరాళాలు ఇచ్చి ఈ సంఘ అభివృద్ధికి పాటుపడ్డారు. వారి అందరికీ మేము నమస్కారాలు, హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. తర్వాత ఈ వార్షిక సర్వసభ్య సమావేశంలోనే కొత్త బాడీని ఎన్నుకున్నారు. ఆ కొత్త బాడీలో నన్ను, అంటే ఎస్ఎం గౌస్, నన్ను అధ్యక్షుడుగాను, తర్వాత గౌరవ అధ్యక్షులు విట బాలసుబ్రహ్మణ్యం గారిని, తర్వాత ప్రధాన కార్యదర్శి నరసింహమూర్తి గారిని, తర్వాత కోశాధికారి హజరత్తయ్య గారిని, తర్వాత ఆర్గనైజింగ్ సెక్రటరీ రఘునాథ్ గారిని, అసోసియేట్ ప్రెసిడెంటు ఎన్ శ్రీనాథ్ గారిని, తర్వాత ఉపాధ్యక్షులు 7 మందిని, తర్వాత సెక్రటరీలు, జాయింట్ సెక్రటరీలు 7 మందిని, 35 మంది ఈసీ మెంబర్లను, తర్వాత ఇక దారులకి గౌరవ సలహాదారులకి నలుగురిని, టెక్నికల్ టీమ్ మెంబర్స్ని ఇద్దరిని ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఈ సభకు హాజరై జయప్రదం చేసినటువంటి పెన్షనర్లందరికీ ఈ సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి ఈనాటి సమావేశంలో గురు పూజోత్సవం ఘనంగా జరిగింది. రాష్ట్ర శాఖ అధ్యక్షులు వెంకటేశ్వర్లు గారు, అలాగే గౌరవ అధ్యక్షులు ఇక బాలసుబ్రహ్మణ్యం గారు అందరూ కలిసి సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. చాలా ఘనంగా జరిగింది. మరి ఈనాటి సర్వసభ్య సమావేశంలో ఎన్నికైనందుకు మిమ్మల్ని పెన్షనర్లందరూ నమ్మకం ఉంచి మరలా ఎన్నిక చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.